SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ ముంపు మండలాల ప్రజలు ఆందోళన. ఎటపాక చింతూరు కూనవరం వి ఆర్ పురం పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కు జీవనాడే అంటారు కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. ముంపు గ్రామాల ప్రజలు ఆందోళన. ఒక్కసారి వచ్చిన వరదకే విజయవాడ గుంటూరు ప్రజలు అల్లాడుతున్నారు. మేము ప్రతి సంవత్సరం ఇల్లు వదిలి గుట్టలపైన అడవిలో చంట పిల్లల్ని పట్టుకొని పాములు తేళ్లు ఉన్న చోట రెండు మాసాల పాటు అక్కడే జీవనాన్ని సాగిస్తున్నాము. మా ఈ బాధలు ప్రతి సంవత్సరం వచ్చే వరదకి ఇల్లు కొట్టుకుపోతుంటే కొంతమంది ఇల్లు లేకుండా రోడ్ల మీద పాకలు వేసుకొని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నామని వరద బాధితుల ఆందోళన చేపట్టారు.
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. We want, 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 we want.
అక్కడ వెళ్ళి రావాలంటే హాస్పిటల్కి వెళ్ళి.
ఇక్కడ పెట్టుకో అన్న కాలు.
జల్లు వాడు.
అలానే.